నమస్తే, hi friends, good evening, good evening అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మనకు బ్యూటిఫుల్ అండ్ డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది నేను తెప్పించుకున్నాను పర్సనల్గా. ఒకసారి చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఎవరైనా సరే, ఆఖరికి నేనైనా సరే, మనకి పార్సల్ రీచ్ అయింది అంటే ఖచ్చితంగా 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలండి. సో ఈరోజు మనం తీసుకున్న ఐటమ్ ఏంటంటే పంచలోహాలు. ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఈ పంచలోహాల ఐటమ్స్ బాగా అంటే బాగా ట్రెండింగ్ అయినాయండి. ఎంత బాగున్నాయో చూడండి. 4 బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. సో ఈ పంచలోహాలు బ్యాంగిల్స్ అనేది మనకి గోల్డ్ లుక్కే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మట్టి గాజు సైజ్ ఏదైతే ఉందో ఆ సైజ్ తీసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో చూడండి. 4 బ్యాంగిల్స్ చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ 4 బ్యాంగిల్స్ తీసుకున్నాను. దట్టు ఈ ప్రధాన ఉంగరం ఎంత బాగుందో చూడండి. ఈ ప్రధాన ఉంగరం కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ పంచలోహాల బ్యాంగిల్స్ ఎలా యూజ్ చేయాలి అంటే ఇది లుక్ అయితే సేమ్ గోల్డ్ లుక్కే వస్తుంది. సో నేను బెంగాలీ బ్యాంగిల్స్ మీద డిఫరెంట్ డిజైనింగ్తో తీసుకున్నాను అనమాట. సో ఇది మనకి బాడీలో హీట్నెస్ ఉండే దాన్ని బట్టే మనకి ఈ పంచలోహాల బ్యాంగిల్స్ అనేది బ్లాక్ అయితే జరుగుతుంది. సో దీనివల్ల మనకి ఏంటంటే మనకి సమ్మర్లో వచ్చే నార్మల్గా 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్కి అయితే మనకి ఇరిటేషన్స్, ఎలర్జీస్ లాగా వస్తాయి. వీటికైతే ఖచ్చితంగా రావండి. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రీజనబుల్ రేట్స్లో ఉంటాయి అన్నమాట. సో క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. డిఫరెంట్ మోడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రీసెంట్గా స్టార్ట్ చేసామన్నమాట ఈ పంచలోహాలు బ్యాంగిల్స్. That ఈ రింగ్ కూడా. ఇదేంటంటే ఈ రింగ్ ప్రధాన ఉంగరం అంటారు. మన సైజుని బట్టి మనం ఎక్స్టెన్షన్ చేసుకోవడమే. ఈ పంచలోహాల్లో మనకి బ్యాంగిల్స్ ఉంటాయి, నార్మల్ బ్యాంగిల్స్ ఉంటాయి, అలాగే నెక్లెసెస్ ఉంటాయి, స్మాల్ బ్యాంగిల్స్ ఉంటాయి. సో దీంట్లో కూడా మనకి బెంగాలీ బ్యాంగిల్స్ ఉంటాయి, నార్మల్ బ్యాంగిల్స్ ఉంటాయి, అలాగే సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి, అలాగే నార్మల్గా వేసుకునే మీడియం సైజ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల మనకి సమ్మర్లో వచ్చే ఇరిటేషన్స్ అయితే రావు. కాకపోతే ఏంటంటే బ్లాక్నెస్ అంటే మనకి పట్టీలు ఉంటాయి కదండి, మన బాడీలో సిల్వర్ ఐటమ్స్ ఎలా అయితే మనం యూస్ చేస్తే మన బాడీలో హీట్ బట్టి ఎలా అయితే బ్లాకిష్ వస్తుందో అలాగే ఈ పంచలోహాలు బ్యాంగిల్స్ కూడా బ్లాక్ అవుతాయండి. బ్యాంగిల్సే కాదు, ఇయర్ రింగ్సే కాదు, ఏదైనా బ్లాక్ అయితే బట్ గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. అలా బ్లాక్ రాగానే మనం ఏం చేయాలంటే చింతపండు రసం వాటర్ ఉంటుంది కదండి, లేకపోతే లెమన్, అది తీసుకొని జస్ట్ వాష్ చేస్తే మళ్ళీ గోల్డ్ లుక్ అయితే వస్తుంది. దీనివల్ల ఈ పంచలోహాల బ్యాంగిల్స్ వల్ల యూజ్ అయితే ఇదండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి 7989119443కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. Bye friends.